పాలకుర్తి ఎమ్మెల్యే గారికి, జనగాం జిల్లా ఇరిగేషన్ అధికారులకి దేవరుప్పుల పాలకుర్తి నుంచి ఒక చిన్న విజ్ఞప్తి. నీళ్లు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం కోల్కొండ చౌడూరు కొత్త చెక్ డ్యాం వరకు నీళ్లు వచ్చినాయి. చౌడూరు పాత చెక్ డ్యాము, రంభోజ్గూడెం, పెద్దమడూరు, కడివెండి, చిన్నమడూరు, దేవరుప్పుల, కామారెడ్డిగూడెంకి ఇంకా నీళ్లు రాక చాలా ఇబ్బంది పడుతుంది. మేము ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి, దయాకర్రావు గారి ఆధ్వర్యంలో ఎండాకాలంలో కూడా చెక్ డ్యాములు నింపుకోగలిగినాము. వాటర్ లేవా, వాటర్ స్కేర్సిటీ ఉన్నదా, లేకపోతే వాటర్ నింపుతారా, చెక్ డ్యామ్ నిండితే అనేది మీరు చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే రైతులు వేచి చూస్తున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇక్కడ నవాబ్పేట నుంచి సింగరాజపల్లి మరియు పెద్దమడూరు, కడివెండి, సీతారాంపురం, ధరావత్ తండా, కామారెడ్డిగూడెం, దేవరుప్పుల చెరువులు కూడా నింపాల్సి వస్తుంది. అటు సైడ్ నుంచి మన గణపూర్ ఆయకట్టు నుంచి మాదాపురం, ధర్మపురం, దేవరుప్పుల గోపి చెరువు నింపాల్సి వస్తుంది. మళ్ళా మనకి నవాబ్పేట నుంచి మన గుండాల మండలం పోతుంటే L6 ద్వారా రామరాజపల్లి చెరువు మరియు నిర్మల ఊరు చెరువు, దుగ్గి చెరువు నింపాల్సి వస్తుంది. రైతులు చాలా ఇబ్బంది పడతారు. బోర్లలో నీళ్లు కూడా లేవు. ఇది రాజకీయాలకు సమయం కాదు. ఎమ్మెల్యే గారు దయచేసి యుద్ధ ప్రాతిపదికన ఇరిగేషన్ అధికారులతో కూర్చొని ఈ చెరువుల్ని, చెక్ డ్యాం నింపాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున సుందరరామరెడ్డి గారిని కోరుకుంటున్నాను. Thank.